ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా తాడిపత్రి గ్రామంలో వెలిసిన శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానము. ఈ దేవస్థానం శ్రీకృష్ణదేవరాయల వంశీకులైనటువంటి వారు పద్నాలుగు వందల యాభై శతాబ్దం నిర్మించినారు. ఎంతో శిల్పకళ సౌందర్యంతో ఉన్నటువంటి దేవస్థానము. దేవస్థానం కొంచెం శోభను పోకుండా ఉండేదానికోసము నాలుగు రోడ్ల కూడలిలో రెండు నెలల క్రితం పెద్ద నంది విగ్రహాన్ని పది అడుగుల పొడవు, ఏడు అడుగుల ఎత్తు, దాదాపు ఎనిమిది టన్నుల బరువు గల నంది విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేసినాము. అంతేకాకుండా మా ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కనుమ పండుగను పురస్కరించుకొని, కనుమ పండుగ అంటే పశువులు సంబంధించినటువంటి పండుగ, అంటే ఎద్దులు ఎనుములకు సంబంధించినటువంటి పండుగ. ఈ పండుగను నిర్వర్తించాలని మా ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశ ప్రకారము ఈరోజు కనుమ పండుగ సందర్భంగా ఈ నందీశ్వరునికి ప్రతి సంవత్సరం లోపల ఉన్నటువంటి గుడిలో ఉన్నటువంటి ఐదు నందులకు మాత్రమే అభిషేకము, అలంకారము, పూజా కార్యక్రమం జరుగుతూ ఉండింది. ఈ సంవత్సరం కొత్తగా ప్రతిష్ఠించిన నంది విగ్రహం దగ్గర కనుమ పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు దాదాపు నలభై మంది మహిళల చేత ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నాము. వారందరికీ దాతల చేత ప్రైజులు కూడా ఏర్పాటు చేసినాము. మొదటి ప్రైజు ఐదు వేల రూపాయలు గల చీర, పట్టు చీర, రెండో ప్రైజు మూడు వేల రూపాయలు గల పట్టు చీర, థర్డ్ ప్రైజ్ వచ్చేసి రెండు వేల రూపాయల పట్టు గల విలువ గల పట్టు చీరను ముగ్గు మూడు ప్రైజులుగా నిర్ణయించినాము. అంతేకాకుండా పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఒక చీర, మామూలు చీర ఇస్తున్నాము. ఈ అందరికీ దాతల సహాయ సహకారాలతో జరుగుతూ ఉన్నది. అనంతరం ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు స్టార్ట్ అయింది. తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకు కేవలం ఒకటిన్నర గంట టైంలోనే మాత్రమే వేయాలని కండిషన్ పెట్టి చేసినాము. ఈ ఒకటిన్నర గంట తర్వాత తొమ్మిది పదహైదు ఈ కార్యక్రమం ముగుస్తుంది. న్యాయ నిర్ణేతలు డ్రాయింగ్ మాస్టర్స్ వచ్చినారు. వాళ్ళ ద్వారా ఎవరు అనేది నిర్ణయం జరుగుతుంది. వాళ్ళ ముగ్గురు ప్రైజులు ఇస్తాము. తర్వాత నంది విగ్రహానికి కనుమ పండుగ సందర్భంగా నంది విగ్రహానికి అభిషేకము, ప్రత్యేక అలంకారము, స్వీట్స్, పండ్లతో అలంకారము, మహామంగళారతి, తీర్థప్రసాద వినియోగం జరుగును. కావున ఈ కార్యక్రమంలో భక్తులు, తాడిపత్రి ప్రజలు అందరూ తప్పకుండా పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రులైనారని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.